Hi అండి, ఇవాల్టి వీడియోలో అందరికీ యూజ్ అయ్యే kitchen cleaning టిప్స్ని షేర్ చేస్తున్నాను. జనరల్గా మనం వంట చేసేటప్పుడు ఆయిల్ అది స్పిల్ అయ్యి గ్యాస్కి వెనుక వైపు ఉన్న టైల్స్ కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా గిన్నెలు కడిగేటప్పుడు షింక్ బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ కూడా కలర్ చేంజ్ అవుతాయి. ఏదైనా ఒక బౌల్లో baking soda తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కిచెన్లో ఎక్కడైతే టైల్స్ కలర్ చేంజ్ అయి ఉంటాయో వాటికి ఏదైనా బ్రష్ సహాయంతో అప్లై చేసి ఒక 5 మినిట్స్ పాటు దాన్ని అలా వదిలేసేయాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఏదైనా ఒక వెట్ క్లాత్తో మనం క్లీన్ చేసామంటే టైల్స్ అనేవి మరలా నీట్గా మెరుస్తూ ఉంటాయి. పక్క టైల్స్తో కంపేర్ చేసుకున్నాము అంటే మీకు డిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి షింక్ cleaning అండి. మీరు నార్మల్గా షింక్ క్లీన్ చేయడానికి యూజ్ చేసే మెథడ్స్తో పాటుగా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ దీన్ని కూడా ట్రై చేసి చూడండి. ఇలా బేకింగ్ సోడాని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా షింక్ మొత్తం స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక స్క్రబ్ తీసుకుని షింక్ మొత్తాన్ని ఒకసారి రుద్ది తర్వాత వాటర్తో వాష్ చేస్తే సరిపోతుంది. షింక్ అయితే చాలా నీట్గా వస్తుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్యాస్ cleaning. ఏదైనా ఒక బౌల్లో ఒక స్పూన్ baking soda, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నిమ్మరసం వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని మనం గ్యాస్ అంతటికి బ్రష్ సహాయంతో లేదా నార్మల్గా చేత్తో అయినా సరే అప్లై చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఏదైనా ఒక స్క్రబ్ తీసుకుని ఈ మొండి మరకల్ని బాగా రుద్దేసి తర్వాత వాటర్తో వాష్ చేస్తే సరిపోతుంది. మాకైతే ఇక్కడ ఎలక్ట్రికల్ కుక్కర్ అండి, అందుకే నేను వాటర్తో వాష్ చేయకుండా వెట్ క్లాత్తో అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ మెథడ్ ఉపయోగించి గ్యాస్ని క్లీన్ చేయడం వల్ల మనకి గ్యాస్ అనేది చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్స్ cleaning అండి. ఒక్కొక్కసారి మనకి ప్లాస్టిక్ బాటిల్స్, టప్పర్ వేర్ వంటి వాటిలో ఏమైనా పసుపు లాంటివి వేసినప్పుడు అడుగున వాటి కలర్ చేంజ్ అవ్వకుండా మరకల్లా ఉండిపోతాయి. అలాంటప్పుడు ఆ బాటిల్స్లో ఒక స్పూన్ baking soda వేసుకుని వాటర్ వేసి 1 to 2 hours వాటిని అలా వదిలేసేయాలి. ఇక్కడ ఆ క్లిప్ మిస్ అయిందండి. ఒక 2 అవర్స్ తర్వాత వాటిని స్క్రబ్తో రుద్ది వాటర్తో వాష్ చేస్తే సరిపోతుంది. అడుగున పేరుకున్న ఆ మరకలైతే ఈజీగా క్లీన్ అవుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి కిచెన్ టవల్స్ అండి. నార్మల్ వాటితో కంపేర్ చేసుకుంటే కిచెన్ టవల్స్ అన్నవి కొంచెం ఎక్కువ మురికిగానే ఉంటాయి. ఏదైనా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని మనం నార్మల్గా వేసుకునే సర్ఫ్ వేసుకోవాలి. తర్వాత 1-2 స్పూన్ల baking soda కూడా వేసుకుని వాటిలో వీటిని డిప్ చేసుకోవాలి. నేనైతే వీటిని గ్యాస్ మీద బాయిల్ చేసి తర్వాత మాత్రమే క్లీన్ చేస్తాను.
నెక్స్ట్ వన్ వచ్చి స్క్రబ్ cleaning అండి. మనం ఎక్కువ రోజులు ఈ స్క్రబ్ని యూస్ చేసినా, లేదు అంటే నాన్ వెజ్ కుక్ చేసుకున్నప్పుడు నాన్ వెజ్ గిన్నెలను వాష్ చేసినా కూడా ఒక రకమైన స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు ఏదైనా ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వరకు గోరువెచ్చని నీళ్ళు తీసుకుని దానిలో ఒక స్పూన్ వరకు baking soda వేసుకుని ఈ స్క్రబ్ని డిప్ చేసి ఓవర్ నైట్ అలా వదిలేసాము అంటే మరలా స్క్రబ్ అనేది నీట్గా అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కటింగ్ బోర్డ్ cleaning అండి. నేనైతే ఈ వుడెన్ కటింగ్ బోర్డ్కి ఫస్ట్ నుంచి కూడా సరైన కేర్ తీసుకోకపోవడం వల్ల ఈ బ్లాక్గా మోల్డ్స్ అయితే ఫామ్ అయిపోయాయి. మనకి కటింగ్ బోర్డ్ మీద మోల్డ్ ఫామ్ అవ్వకుండా ఉండాలి అన్నా, బ్యాక్టీరియా జనరేట్ అవ్వకుండా ఉండాలి అన్నా కూడా ఎప్పుడు టైం టు టైం కటింగ్ బోర్డ్స్కి కేర్ తీసుకుంటూ ఉండాలి. ఫస్ట్ అయితే కటింగ్ బోర్డ్ మీద కొద్దిగా బేకింగ్ సోడాని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక నిమ్మ చెక్కను తీసుకుని ఈ బేకింగ్ సోడాని కటింగ్ బోర్డ్ అంతా స్ప్రెడ్ చేసి నీట్గా రబ్ చేసుకుని తర్వాత వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత కటింగ్ బోర్డ్స్కి ఆయిల్స్ ఉంటాయండి. ఆ ఆయిల్ని కూడా అప్లై చేయడం వల్ల వుడెన్ కటింగ్ బోర్డ్స్ అనేవి ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి. దీని మీద నేను సెపరేట్ వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్రూట్స్ cleaning అండి. మనం వేరే ఫ్రూట్స్తో కంపేర్ చేసుకున్నప్పుడు గ్రేప్స్ని హార్వెస్ట్ చేసేటప్పుడు చాలా ఎక్కువ క్వాంటిటీలో పెస్టిసైడ్స్ని అయితే యూస్ చేస్తూ ఉంటారట. అందువల్ల పిల్లలకి ఎప్పుడు డైరెక్ట్ ట్యాప్ వాటర్ ద్వారా వాష్ చేసి గ్రేప్స్ని అయితే ఇవ్వకూడదు. ఏదైనా ఒక బౌల్లో వాటర్ తీసుకుని కొద్దిగా baking soda, కొంచెం సాల్ట్ వేసి ఈ రెండిట్లో గ్రేప్స్ని వాష్ చేయాలి. దీనిలో వాష్ చేసిన గ్రేప్స్ని తర్వాత ట్యాప్ వాటర్ ద్వారా కూడా వాష్ చేసి ఆ తర్వాత మాత్రమే గ్రేప్స్ని పిల్లలకైతే ఇవ్వాలండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మైక్రోవేవ్ cleaning అండి. ఏదైనా మైక్రోవేవ్ సేఫ్ బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు baking soda, ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని ఓవెన్లో పెట్టాలి. తర్వాత దీన్ని 4 to 5 minutes set చేసి ఆ వాటర్ని బాయిల్ చేయాలి. బాయిల్ చేసిన ఇమీడియట్గా బౌల్ని బయటకు తీయకుండా ఇంకొక 5 మినిట్స్ అలా ఓవెన్లోనే ఉంచేయాలి. ఆ తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకుని క్లీన్ చేసాము అంటే మనకి ఓవెన్ అన్నది చాలా ఈజీగా నీట్గా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి డస్ట్బిన్ అండి. మనం డస్ట్బిన్లో కనుక తడి చెత్త వేసాము అంటే మనకి బిన్ నుంచి ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం ఈ డస్ట్బిన్ అడుగులో కొద్దిగా బేకింగ్ సోడాని వేసుకుని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇంట్లో కనుక ఏమైనా ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటే 1-2 డ్రాప్స్ ఈ బేకింగ్ సోడాలో వేసుకోండి. ఇలా బేకింగ్ సోడాలో ఎసెన్షియల్ ఆయిల్ వేసి ఆ తర్వాత దీనిపైన మనం కనుక కవర్ వేసాము అంటే తడి చెత్త లాంటివి వేయడం వల్ల వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఏదైనా ఒక బౌల్లో కొద్దిగా baking soda వేసుకుని ఆ baking soda వేసిన బౌల్ని కనుక మనం ఫ్రిడ్జ్లో ఉంచాము అంటే ఫ్రిడ్జ్ నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ వీడియోలో షేర్ చేసిన పాయింట్స్ మీకు హెల్ప్ఫుల్ అయ్యాయి అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.